Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో ఎంపీయూపీ స్కూల్లో పిల్లలకు ప్రాణహానిగా మారుతున్న ట్యాంక్, తూతు మంత్రంగా వంటగది మరమ్మతులు ఎన్ఎస్టీవీకి స్పందించి పరిశీలించిన పెద్దకడబూరు మండలం ఎంఈఓ రామ్మూర్తి. అయినా కూడా ఫలితం లేదు. ఎంఈఓ మాట లెక్క చేయని అధికారులు. వంటగది మరమ్మతుల పని చేసిన కాంట్రాక్టర్ పిల్లలు భవిష్యత్తుకి బాధ్యత ఎవరు? పిల్లలకు ప్రాణహానిగా మారుతున్న ట్యాంక్ పట్టించుకునే నాథుడే లేరు అని, ఎవరికైనా పిల్లలకి ఏదైనా ప్రాణహాని జరిగితే అధికారులే మొత్తం బాధ్యత వహించాల్సిందేనని పిల్లల తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నారు. వంటగది కాంట్రాక్టర్కు లక్షకు పైగా డబ్బులు ఇస్తే నాలుగు రేకులు, నాలుగు స్టీల్ రాడ్లు తుప్పు పట్టినాయని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలుకి ఎన్నిసార్లు చెప్పినా కూడా స్పందించడం లేదని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు.
అవును సార్. అదే ఇబ్బంది సార్. ఇంకొకటి పిల్లలు కూడా ఇట్లనే వస్తారు నీళ్ళు తాగేదానికి కూడా.
జేసీబీతో కూడా ట్రై చేస్తారు, జేసీబీతో ట్రై చేసి లాగలేదు సార్. అది పోయి పలగొట్టే ఇంకా రాలేదని వెళ్ళిపోయారు.
పెద్దది ఇది. దీన్ని దీన్ని ఏం చేయాలంటే వెల్డర్తోనా వెల్డర్తోనా కట్ చేపిచ్చేస్తే పైన ఉన్నాయి ఉన్నాయి కదా, ఇవన్నీ పైన ఏవైతే తేలినాయో అవన్నీ వెల్డింగ్తో కట్ చేపిచ్చేస్తే పోతాయి.
పలగపోయా సార్ అసలు. అవును సార్.
ఏమి అదొకటి. లేదంటే కన్నా మనకి సెంటరింగ్ క్యాండిడేట్ ఉంటాడు కదా, ఆ సెంటరింగ్ క్యాండిడేట్తో కంప్లీట్గా బెండ్ చేయించేయాలి. అట్లానే వేరే ఆప్షన్ లేదు దీన్ని. ఇట్లా బయటకు కాకుండా లోపల సైడ్కి చేయించాలి.
అవును సార్.
ఇది పూర్తిగా తీసేస్తే బాగుంటుంది సార్, ఎందుకంటే మనకు కూడా ప్లేస్ వస్తుంది.
పూర్తిగా తీసేయాలంటే ఇప్పుడు ఇది వచ్చి మనకి సెక్షన్ వచ్చి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ సెక్షన్ ఇది ఏమి, లేదా ఎంపీడీఓ వాళ్ళు దీన్ని చొరవ తీసుకోవాలా.
అవును సార్.
వాళ్ళు తీసుకుంటేనే ఇది పోతుంది. ఎందుకంటే సర్పంచ్, ఎంపీడీఓ, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ముగ్గురు కలిసి దీనికి ఏదో పరిష్కారం చేయాలి దీన్ని.
ఉమ్.
సార్ ఇప్పుడు మన లెటర్ ఇంతమంది ఇచ్చారు సార్, ఇచ్చాను సార్.
మేము గతంలో కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము ఎంపీడీఓ వాళ్ళకి గతంలో కూడా ఇచ్చాం దీన్ని. ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ దృష్టికి తీసుకొని పోతాం డెఫినెట్లీగా. దీనికి ఏదో ఒకటి పరిష్కారం చేస్తాం.
Okay sir.
నాలుగు పైపులు పడితే వెల్డింగ్ చేయండి అంటే కూడా ఆయన చేయలే. ఆయన కూడా ఎవరు మనకి కమిటీ చైర్మన్ మరి.
ఉమ్.